గోదావరి డెల్టా అంటేనే పాడి పంటలతో పచ్చతోరణం అలుముకోవడమే కాదు, నిత్యం నీటి ఊటలతో కళకళలాడుతోంది. సాగు తాగునీటికి అంతగా ఇబ్బందులుండవు. కానీ ఈ ఏడాది పరిస్థితి మరోలా ఉంది. డెల్టాలోని శివారు గ్రామాల్లో బిందెడు నీటి కోసం అలమటిస్తున్నాయి. గోదావరి నుంచి సక్రమంగా నీరు విడుదల కాకపోవటం వల్ల కొన్ని గ్రామాల్లో చెరువులు ఇంకిపోయి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.
నీటి బిందెలతో బారులు, తాగునీటి కోసం ఎదురుచూపులు. ఈ దృశ్యాలన్నీ ఏ రాయలసీమ ప్రాంతంలోనివో కాదు. పాడి పంటలు పచ్చదనానికి మారుపేరుగా నిలిచే పశ్చిమ గోదావరి జిల్లాలోనూ నీటి కష్టాలకు సజీవ సాక్ష్యాలు. గోదావరిలో నీరు పుష్కలంగా ఉంటే డెల్టా ప్రాంతానికి దిగులు ఉండేది కాదు. ఈ ఏడాది గోదావరి నుంచి పూర్తిస్థాయిలో నీరు పంపిణీ జరగకపోవడం వల్ల శివారు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మండుటెండలకు తాగునీటి చెరువులు పూర్తిగా ఎండిపోవడం, కాల్వల్లో నీరు పారకపోవడం వల్ల తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడింది. రక్షిత మంచినీటి పథకాల నుంచి చుక్క నీరు రాకపోవడం వల్ల ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లి పంట పొలాల్లోనూ బావుల్లోనూ నీరు తెచ్చుకుంటున్నారు.
పెద్దరావుపేట మా చిన్న గ్రామం అండి ఇది. కానీ మా గ్రామంలో చాలా నీటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఈ రోజు మేము నీళ్ళు అంత దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నాము. మాకు కాలువ ఎండిపోయింది, చెరువు ఎండిపోయింది. నీళ్ళకి మేము ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడంటే ఈ కూనీళ్ళని అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం, కానీ మే నెల వచ్చిందంటే మాకు ఈ నీళ్ళు చుక్కలు కూడా ఉండవు.
బిందెట్టుకెళ్ళండి, ఆ సెల్లో తెచ్చుకుంటున్నామండి. మా చిన్న గ్రామం అండి. నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఉన్నాయి కానివ్వండి, ఆ ట్యాంక్ నీళ్ళు ఉన్నాయి కానివ్వండి, అయ్యని దొరికితే దొరుకుతున్నాయి, లేకపోతే లేదండి. ఇది చూపిస్తున్నారండి పైపు, ఒక్కో బిందు కాడికి రెండు బిందుల కాడికి వస్తున్నాయి, లేవండి. స్నానం చేత కూడా మాకు నీళ్ళు లేవండి, బట్ట గుంజుకుంటా కూడా నీళ్ళు లేవండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మాకున్న చెరువు కూడా ఎండిపోయిందండి. తాగుతా కూడా నీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సి వస్తుంది. నువ్వేమో చాలా దూరాన్ని ఉందండి. మాకు ఈ నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇదిగో దొరికే రెండు బిందెలు కూడా మాకు సరిపోతలేదండి.
పాలకొల్లు, నరసాపురం మండలాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. బిందెడు నీటి కోసం భగీరథ ప్రయత్నమే చేయాల్సి వస్తోంది. చెరువుల్లో పశువులను కడిగిన నీటినే ఇంటి అవసరాల కోసం తెచ్చుకుంటున్నారు.
నీళ్ళండి చాలా ఇబ్బందిగా ఉన్నాయండి. నన్ను అడుగుతున్నారండి, నేను కూడా పేషెంట్ గారితో చెప్తున్నాను, ఇలా ఇబ్బందిగా ఉంది, బాధపడుతున్నారు, నీళ్ళేమో వస్తలేదండి. క్యాంక అమ్మ బొత్తుగాని ఒక్కోసారి ఏం చేస్తుంటే కుళ్ళిపో నీళ్ళ కింద వస్తున్నాయండి. నీళ్ళు కూడా బాగుంటలేదండి. నీళ్ళమ్మ అక్కడ బద్దలాసిపోయిందండి, నీళ్ళమ్మ సరిగ్గా రావట్లేదు, కుళ్ళు కంపు వచ్చేస్తున్నాయండి నీళ్ళు.
మే నెలలో అయితే ఈ నీళ్ళు కూడా ఉండవండి. మట్టి నీళ్ళు అయితే మేము తెచ్చుకుని రెండు రోజులు ఉంచుకుని వాడబెట్టుకుని అయ్యే తాగుతామండి. ఇదైతే నూతయితే మా ఇంటికాడ నుండి ఇక్కడికి చాలా దూరం అండి ఇది.
చెరువులో నీళ్ళేమో గేదెలని కట్ట కడుగుతున్నారండి. ఆ నీళ్ళేం బాగుంటలేదండి. ఆ నీళ్ళే వాడుకుంటున్నామండి.
వేసవిలో తాగునీటి చెరువులను నింపకుండానే గోదావరి నీటి సరఫరా నిలిపివేయడానికి అధికార యంత్రాంగం సిద్ధమవుతోంది. దీనివల్ల రానున్న రోజుల్లో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పని పరిస్థితి కనిపిస్తోంది.